నమస్తే. మీ ఇంట్లో ఎంత సంపాదించినా డబ్బు నిలవడం లేదా? చేతికి వచ్చినట్టే వచ్చి ఖర్చయిపోతుందా? అయితే మీరు తెలియకుండానే మీ ఇంటి లక్ష్మీదేవిని బయటకు పంపిస్తున్నారేమో. మన సంప్రదాయాలు, వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులను ఇతరులకు ఇవ్వడం అంటే మన అదృష్టాన్ని వాళ్ల చేతుల్లో పెట్టినట్టేనట. అవి ఏంటో, ఇస్తే ఏం జరుగుతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మొదటిది, కల్లు ఉప్పు. మన పెద్దల మాటల్లో ఉప్పు అంటే లక్ష్మీ స్వరూపం. అందుకే ఉప్పుని ఒకరి చేతి నుంచి నేరుగా ఇంకొకరి చేతికి ఇవ్వకూడదు. ఇలా ఇస్తే ఏమవుతుంది తెలుసా? రెండు కుటుంబాల మధ్య కలహాలు, ఇంట్లో సిరి సంపద తగ్గడం. తప్పనిసరిగా ఇవ్వాల్సి వస్తే కింద పెట్టమని చెప్పి వాళ్లతో తీసుకోమనాలి. రెండవది, చీపురు. ఇది కూడా లక్ష్మీదేవికి ప్రతీక. మన ఇంట్లో వాడుతున్న చీపురును దానం చేయకూడదు, అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇస్తే ఏమవుతుంది? ఆర్థిక పరిస్థితి దిగజారుతుంది, అనవసర ఖర్చులు పెరుగుతాయి, దరిద్రం ఇంటి చుట్టూ తిరుగుతుందంటారు పెద్దలు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం సమయం. సూర్యాస్తమయం తర్వాత, అంటే సాయంత్రం 6 దాటాక ఎవరైనా వచ్చి పాలు, పెరుగు లేదా డబ్బు అడిగితే మొహమాటం పడకండి, లేవు అని చెప్పండి. ఎందుకంటే ఆ సమయమే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే వేళ. అప్పుడు తెల్లటి వస్తువులు బయటకు ఇస్తే వచ్చిన లక్ష్మీదేవినే వెనక్కి పంపినట్టే. దీనివల్ల ఇంట్లో సుఖశాంతులు తగ్గుతాయని నమ్మకం. చివరిగా సూది, కత్తెర, కత్తి లాంటి పదునైన వస్తువులు. వీటిని ఎవరికీ అప్పుగా ఇవ్వకండి, తీసుకోకండి. ఇవి ఇస్తే మనస్పర్ధలు, స్నేహాల్లో చీలిక, శత్రుత్వం పెరుగుతుందంటారు. దానధర్మాలు చేయడం చాలా మంచిదే, కాని మన ఇంటి లక్ష్మిని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. ఆపదలో ఉన్నవారికి అన్నం పెట్టండి, నీళ్లు ఇవ్వండి. కాని ఈ సంప్రదాయ నియమాలను మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినోభవంతు. ఈ వీడియో చూసిన తర్వాత మీ అమ్మమ్మ లేదా నానమ్మ చెప్పిన మాట ఏదైనా గుర్తొచ్చిందా? కామెంట్లో తప్పకుండా రాయండి. వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి సంప్రదాయ రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.